హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా జరుగుతుంది మీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్? బాగా ప్రిపేర్ అవుతున్నారా? మన పేజీలో కరెంట్ అఫైర్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు షేర్ చేయండి, ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీకు విషయం చెప్పాలా? ఓడిపోతామని భయపడుతూ మనం ప్రయత్నం చేయకుండా ఉండలేం కదా. కాబట్టి మీలో ఉన్న భయాన్ని పక్కన పెట్టి ఖచ్చితంగా గెలుస్తాననే నమ్మకంతో ప్రయత్నించండి. ఏదో రోజు విజయం మీ సొంతం అవుతుంది. ఏమంటారు? ఫిబ్రవరి నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మనం చూస్తున్నాం కదా. ఫిబ్రవరి ఇరవై మూడు వరకు ఇప్పటి వరకు current affairs maximum ninety nine percent ఫిబ్రవరి నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మన పేజీలో కవర్ అయ్యాయి. కొత్తగా చూసేవారు ఒకసారి చూడండి. జనవరి నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఉంది. మరియు లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి డిసెంబర్ నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్ రౌండప్ కూడా మన పేజ్లో ఉంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరిలో ఏపీ కళాకారిణి దళవాయి శివమ్మ దళవాయి శివమ్మకు పరంపరాగత్ పరంపరాగత్ అవార్డు అనేది లభించింది. ఈమె తోలుబొమ్మ కళాకారిణి. ఏపీ కళాకారిణి అయిన దళవాయి శివమ్మకు పరంపరాగత్ అవార్డు. ఈమె తోలుబొమ్మల కళాకారిణి. ఏపీలోని సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం నిమ్మలకుంట గ్రామానికి చెందిన ఆమె. ఢిల్లీ కేంద్ర విద్యుత్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చేతి మీద చేతుల మీదుగా ఈమె అవార్డు అందుకుంది. ఢిల్లీలో ఏడు నుంచి ఇరవై మూడు వరకు, ఫిబ్రవరి ఏడు నుంచి ఇరవై మూడు వరకు ముప్పై ఎనిమిదవ సూరజ్ కుండ్ ఇంటర్నేషనల్ క్రాఫ్ట్ మేళాను నిర్వహించారు. సూరజ్ కుండ్ ఇంటర్నేషనల్ క్రాఫ్ట్ మేళాను ఎక్కడ నిర్వహించారంటే ఢిల్లీ. ఇది ఎన్నోదంటే ముప్పై ఎనిమిదవది. ఈ సూరజ్ కుండ్ ఇంటర్నేషనల్ క్రాఫ్ట్ మేళాలో ఈ దళవాయి శివమ్మకు పరంపరాగత అవార్డు అనేది లభించింది. దేశవ్యాప్తంగా పదమూడు మంది కళాకారులు పాల్గొంటే అందులో ఆరుగురిని ఎంపిక చేశారు. అందులో మొదటి స్థానంలో ఈ శివమ్మ అనేది నిలవడం జరిగింది. ఇది ఏపీకి సంబంధించిన బిట్ అని మన తెలంగాణ అభ్యర్థులు అనుకోవద్దు, ఎందుకంటే ఇది ఆల్ ఓవర్ ఇండియాకు సంబంధించిన విషయం కాబట్టి ఇది ఏపీకి సంబంధించిన విషయాలని కొన్ని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇది మొత్తం దేశానికి సంబంధించిన విషయం కాబట్టి ఇలాంటివి మనం చూసుకుంటూ ఉండాలి. Urea D E F diesel exhaust fluid. D E F అంటే డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్. యూరియా అనేది మనం పంటలలో మాత్రమే కాకుండా ఈ ఈ మధ్య కాలంలో ఈ యూరియా డిఎఫ్ను డీజిల్ వాహనాల్లో కాలుష్యాన్ని నివారించడం కోసం కొత్తగా కేంద్రం అనేది ప్రవేశపెట్టింది. దాని గురించి ఒక న్యూస్. బిఎస్ సిక్స్ ప్రమాణాలకు అనుగుణంగా తయారైన భారీ డీజిల్ వాహనాల్లో నింపేందుకు ఈ యూరియా డిఈఎఫ్ను ఉపయోగిస్తారు. డీజిల్ వాహనాల నుంచి వెలువడే నైట్రోజన్ ఆక్సైడ్ పర్యావరణానికి హానికరంగా మారింది. దీంతో దేశంలో బిఎస్ సిక్స్ బిఎస్ సిక్స్ అనేది గుర్తుపెట్టుకోండి, బిఎస్ సిక్స్ ఉద్గార నిబంధనల నిబంధనలని అనుమ అమల్లోకి తీసుకొచ్చి రెండు వేల రెండు ఏప్రిల్ ఫస్ట్ నుంచి తర ఏప్రిల్ ఫస్ట్ తర్వాత తయారైన హెవీ డ్యూటీ వాహనాలకు యూరియా డిఈఎఫ్ వా వాడకం అనేది తప్పనిసరి చేశారు. రెండు వేల ఇరవై ఏప్రిల్ త ఏప్రిల్ ఫస్ట్ తర్వాత వా తయారైన వాహనాల్లో డీజిల్ డీజిల్ వాహనాల్లో ఈ హెవీ డ్యూటీ వాహనాలకు ఏమవుతుందంటే ఆ డీజిల్ వాహనాల్లో కాలుష్యం నైట్రోజన్ ఆక్సైడ్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది, మనకు అది కలుషితం చేస్తున్నాయి. కాబట్టి అలాంటి వాహనాల్లో ఈ యూరియా డిఈఎఫ్ అనేది వాడాలని, డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ వాడాలని కేంద్రం అనేది ఒక ఒక చట్టం అనేది చేయడం జరిగింది. ఇది ప్రమాదకరమైన నైట్రోజన్ ఆక్సైడ్ను నైట్రోజన్ మరియు నీరుగా మార్చి బయటకు పంపుతుంది. ఈ యూరియా డిఎఫ్ ఏం చేస్తుందంటే ప్రమాద ప్రమాదకరమైన నైట్రోజన్ ఆక్సైడ్ అనేది వెలువడుతుంది డీజిల్ వాహనాల నుంచి చెప్పుకున్నాం కదా. ఈ నై ఈ యూరియా ఇది ఇది ఏం చేస్తుందంటే యూరియా డిఎఫ్ వాడకం వల్ల నైట్రోజన్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్ నుంచి నైట్రోజన్ మరియు నీరు అనేది విడుదలవుతుంది. వాహనంలో ప్రత్యేక ట్యాంకులో నిల్వ ఉండే ఈ ద్రవ యూరియా అవసరాన్ని బట్టి నేరుగా వాహనం వాహనం సైలెన్సర్లోకి వెళ్ళి పొగను నిరోధించి తద్వారా విడుదలైన నీటిని తుంపర్లుగా బయటకు పంపుతుంది. నైట్రోజన్ ఆక్సైడ్తో ఈ యూరియా డిఎఫ్ అనేది రియాక్షన్ జరిగి నైట్రోజన్ మరియు నీరు తుంపర్ల రూపంలో బయటకు వస్తుంది. పొగ పొగ రూపంలో కాకుండా నీరు మరియు నైట్రోజన్లుగా ఏర్పడి కలుషితం అనేది తగ్గి నైట్రోజన్ ఆక్సైడ్ యొక్క విడుదల అనేది తగ్గించబడుతుంది. దానికోసం యూరియా డిఎఫ్ ఇప్పుడు మనకు పెట్రోల్ బంకులు లాగానే హైవేల మీద వీటిని ఏర్పాటు చేస్తున్నారు. ఎప్పుడైనా మీరు హైవే మీద వెళ్ళినప్పుడు గమనించండి, యూరియా డిఎఫ్ డిఎఫ్ అనేవి కొన్ని కొన్ని స్టాల్స్ లాగా హైవే మీద అక్కడక్కడ ఉంటాయి. ఇవి హెవీ వాహనాల కోసం నిర్దేశించబడింది. నవకల్పనకు అంతర్జాతీయ వేదిక నవకల్పనకు అంతర్జాతీయ వేదిక బయో ఆసియా సదస్సు అనేది మన హైదరాబాద్లో జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీలో హైదరాబాద్లో బయో ఆసియా సదస్సు రెండు వేల ఇరవై ఐదు యాభై దేశాల నుంచి మూడు వేల మంది వచ్చారు. Queensland's governor doctor Jeannette Young bio Asia ప్రారంభోత్సవ వేదిక మీద ప్రసంగించారు. క్వీన్లాండ్స్ గవ గవర్నర్. ఈ బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదు catalyst of chance catalyst of chance అనే పేరుతో ఉంది. ఈ సదస్సులో ప్రధానంగా జీవ వైద్యం, లైఫ్ సైన్స్, ఆరోగ్యం, హెల్త్ కేర్, ఔషధం, ఫార్మా రంగాల్లో పురోగాభివృద్ధికే ఇష్టాగోష్ఠులు అనేవి జరుగుతున్నాయి.
ఏడు వందల్లో ఏడు వందల మంది ఇందులో అప్లై చేసుకుంటే ఎనభై స్టార్టప్లకు ఇక్కడ అవకాశం అనేది కల్పించారు. మార్పు సాధిద్దాం, ఆరోగ్య సం సంరక్షణలో హద్దులు చెరిపేద్దాం అనే ఇతివృత్తాన్ని ఎంచుకున్నారు. ఈ బయో ఏసియా సదస్సులో వాళ్ళు ఎంచుకునే ఇతివృత్తం ఏంటంటే మార్పు సాధిద్దాం, ఆరోగ్య సంరక్షణలో హద్దులు చెరిపేద్దాం, మార్పు సాధిద్దాం, ఆరోగ్య సంరక్షణలో హద్దులు చెరిపేద్దాం అనేది బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన ఇతివృత్తం. దీనికి వేదిక అనేది మన హైదరాబాద్. నెక్స్ట్ నవ ఆవిష్కరణల ప్రదర్శన వేదికగా విజ్ఞాన్ వైభవ్. విజ్ఞాన్ వైభవ్ ఇది కొత్తగా మన హైదరాబాద్లో విజ్ఞాన్ వైభవ్ ప్రదర్శనలను ఏర్పాటు చేయబోతున్నారు. నవ ఆవిష్కరణల ప్రదర్శన వేదిక విజ్ఞా వేదికగా విజ్ఞాన్ వైభవ్ తొలిసారి హైదరాబాద్లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి వీటిని నిర్వహించబోతున్నారు. ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు డాక్టర్ జి సతీష్ రెడ్డి ఈ విషయాన్ని వెల్లడించాడు. బెంగళూరులో ఏరో ఇండియా పేరుతో ఈ మధ్య కాలంలో మనకు ఏరో ఇండియా పేరుతో కొన్ని విన్యాసాలు ఒక మూడు ఒక ఐదు రోజుల పాటు ఈ ఈ సదస్సు అనేది జరిగింది బెంగళూరులో. ఏరో ఇండియా పేరుతో రక్షణ ఉత్పత్తులు, సాంకేతికపై రెండు సంవత్సరాలకు ఒకసారి అంతర్జాతీయ స్థాయి ప్రదర్శన జరుగుతుంది. కానీ హైదరాబాదులో అలాంటివి ఏమీ జరగట్లేదు. కాబట్టి యువతరంలో స్ఫూర్తిని నింపి వారికి సైన్స్ వైపు ఆకర్షించడం అనేది ప్రధాన లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేయబ చేపడుతున్నారు. ఏం కార్యక్రమం అది? విజ్ఞాన్ వైభవ్. ఇందుకోసమే జాతీయ సైన్స్ దినోత్సవం అయిన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అనేది జాతీయ సైన్స్ దినోత్సవం. ఇది మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో వస్తుంది, అట్లా కోరిలేట్ చేసుకోవాలి. సైన్స్ అండ్ జాతీయ సైన్స్ దినోత్సవం ఎప్పుడు అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. ఆ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిదినే విజ్ఞాన్ వైభవ్ అనే సదస్సు ప్ర మొదటిసారిగా మన హైదరాబాద్లో నిర్వహిస్తున్నారు. ఇందుకోసమే జాతీయ సైన్స్ దినోత్సవం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజున ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా, రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓలతో కలిసి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎవరెవరు కలిసి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారంటే ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా మరియు డిఆర్డిఓ. ఇరవై ఎనిమిదిన గచ్చిబౌలి స్టేడియంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ వేడుకలను ప్రారంభించారు. ఈ వేడుకలను ప్రారంభించనున్నారు. బె బెంగళూరులో జరిగిన ఏరో ఇండియా సద ఏరో ఇండియా విన్యాసాల్లో కూడా రాజ్నాథ్ సింగే వేడుకను ప్రారంభించాడు. ప్రధాని నోట తెలంగాణకు సంబంధించిన ఉపాధ్యాయుని మాట. ఈయన ఎవరు చూద్దాం. మన్ కీ బాత్ నూట పంతొమ్మిది తొమ్మిదవ ఎడిషన్లో ప్రధానమంత్రి కృత్రిమ మేధ గురించి మాట్లాడాడు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం గౌరాపూర్ ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయుడు తోడసం కైలాసం గురించి తోడసం కైలాసం అని ఒక ఉపాధ్యాయుని గురించి ప్రధాని మాట్లాడడం జరిగింది. అతని ప్రత్యేకత ఏంది అంటే ఏఐ సదస్సులో ఇతను కృత్రిమ మేధతో డిజిటల్ విధానంలో గోండు కోయ భాషలలో పాటలు పాడినట్లు వివరించారు. అంటే ఏఐ టెక్నాలజీని ఒక ఉపాధ్యాయుడు యూజ్ చేసుకొని పాటలు మరియు కోయ గోండు మరియు కోయ భాషలో పాటలు పాడినట్లు అతని దృష్టికి రావడం జరిగింది. అంటే ఉపాధ్యాయులు ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నారని తెలపడం కోసం ఇతన్ని ఉదా ఇతన్ని ఉదాహరణ తీసుకోవడం జరిగింది. మహాభారతాన్ని గోండు భాషలో అనువదించాడు మరియు ఆదివాసి భాషలో విద్యార్థులకు వార్తా ప్రసారాలు, కవిత్వాలు వినిపిస్తున్నారు. ఇతను మామల మండలం వాఘాపూర్ గ్రామానికి చెందినవాడు. కైలాసం, తోడసం కైలాసం గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు సంబంధించిన విషయం. ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకొని గోండు కోయ భాషలకు సంబంధించిన పాటలు పాడుతున్నాడు మరియు మహా మహాభారతాన్ని గోండు భాషలోకి అనువదిస్తున్నాడు మరియు ఆదివాసీ భాషలోనే విద్యార్థులకు పాఠాలు చెప్తున్నాడు. కాబట్టి అతను ఇంత శ్రద్ధ చూపి టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ విద్యార్థులకు దగ్గర అవుతున్నాడు. కాబట్టి అతని గురించి ప్రత్యేకంగా మోడీ ప్రసంగించడం జరిగింది. అతని పేరు మనం గుర్తుపెట్టుకోవాలి, తోడసం కైలాసం. అంచనాలకు అందని ఆదాయం. ఇప్పుడు మనకు రాబోయే బడ్జెట్లో ఈ ఏడాది బడ్జెట్ లక్ష్యం రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లు అనుకున్నారు. కానీ పది మన పది నెలల్లో ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల ఆదాయం మాత్రమే వచ్చింది. బడ్జెట్కి అన్ని శాఖల నుంచి భారీగా ప్రతిపాదనలు ఉన్నాయి. కాబట్టి మనకు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇంకా కొత్తగా అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుందేమో అని ఆర్థిక శాఖ మంత్రి కొంచెం డైనమాలో ఉంది. కాబట్టి నెక్స్ట్ బడ్జెట్లో ఏ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎన్ని లక్షల కోట్లతో బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు అనేది మనం మార్చి నెలలో రాబోయే బడ్జెట్ సెషన్లో చూడొచ్చు అన్నట్టు. పాక్ బంగ్లాదేశ్ చెట్టా చెట్టా పట్టాలు. బంగ్లాదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. షేక్ హసీనా అనేది ఆమె వెళ్ళిపోయినప్పటి నుంచి, కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పాక్ బంగ్లాదేశ్ అనేవి కలిసిపోయాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ పాక్ మరియు బంగ్లాదేశ్లు విడిపోయాయి. ఏ సంవత్సరంలో విడిపోయాయి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత తొలిసారి ఇరు దేశాల మధ్య నేరుగా వాణిజ్యం. యాభై వేల టన్నుల బియ్యంతో కరాచీలోని పోర్ట్ కాసిం నుంచి తొలి సరుకు రవాణా నౌక బంగ్లాకు బయలుదేరింది. వాళ్ళ మధ్య స్నేహంతో పాటు వాణిజ్య బంధాన్ని కూడా వాళ్ళు ఎక్కువ ఇప్పుడు దృఢపరుచుకుంటున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత తొలిసారిగా వాళ్ళు వాణిజ్యం చేస్తున్నారు. ఇన్ని రోజులు షేక్ హసీనా ప్రభుత్వం ఉండి పాక్తో సంబంధాలు లేకపోయేవి. ఇప్పుడు మాత్రం కొత్తగా వచ్చిన ప్రభుత్వం పాకిస్తాన్తో సంబంధాలు ఏర్పరచుకుంటుంది. చూడాలి వాళ్ళ వాణిజ్య బంధమేనా, ఇంకా ముందు ముందు వాళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారో మనకు తెలీదు. కమలా హారిస్కు ప్రతిష్టాత్మక పురస్కారం. అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు ఈమె. National Association for Advancement of Colored People N A A C P ఇచ్చే చైర్మన్ అవార్డును ఈ కమలా హారిస్ అందుకుంది.
ఢిల్లీలో ఐక్యరాజ్య సమితి మహిళా శాంతి పరిరక్షణ సదస్సు అనేది జరగబోతుంది. ఢిల్లీలో ఐక్యరాజ్య సమితి మహిళా శాంతి పరిరక్షణ సదస్సు. ఐక్యరాజ్య సంస్థ ఐక్యరాజ్య సమితి సంస్థలో సేవలు అందిస్తున్న మహిళా శాంతి పరిరక్షకుల సేవలను ప్రస్తుతించడమే లక్ష్యంగా ఈ సదస్సు అనేది జరుగుతుంది. దక్షిణార్ధగోళం నుంచి ఐక్యరాజ్య సమితికు బలగాలను సమకూర్చుతున్న ముప్పై ఐదు దేశాలకు చెందిన మహిళా శాంతి పరిరక్షకులు ఈ సదస్సులో పాల్గొంటున్నారు. ముప్పై ఐదు దేశాలకు చెందిన మహిళా శాంతి పరిరక్షకులు. భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ కీలక ఉపన్యాసం చేయనున్నారు. మరియు ఐరాస శాంతి పరిరక్షణ కేంద్రం, భారత రక్షణ మంత్రిత్వ శాఖల సహకారంతో భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అనేది ఈ సదస్సును నిర్వహిస్తుంది. మహిళా శాంతి పరిరక్షణ సదస్సును ఎవరు నిర్వహిస్తున్నారంటే భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వారు ఈ సదస్సును నిర్వహిస్తున్నారు. నారీ శక్తిని గౌరవిద్దాం అని ప్రధాని మోడీ పిలుపునిచ్చారు. మార్చి పద్దెనిమిది మనకు మహిళా దినోత్సవం సందర్భంగా తన సోషల్ మీడియా ఖాతాలను మహిళలే నిర్వహిస్తారని మోడీ వెల్లడించడం జరిగింది. మన మన్ కీ బాత్లో మోడీ ఈ విషయాలను వెల్లడించారు. మహిళా శక్తిని గౌరవించాలనే ఉద్దే ఉద్దేశంతో మనకు ఆ రోజు మార్చి ఎనిమిదిన తన సోషల్ మీడియా ఖాతాలను కొన్ని ప్రముఖ మహిళల చేత నిర్వహించాలని, ఒక్కరు ఒకరోజు మాత్రం మహిళల చేత నిర్వహింపజేయాలని మోడీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఢిల్లీ అసెంబ్లీలో ప్రతిపక్ష నే నేతగా ఆతిషి ఆతిషి ఈమె లాస్ట్ ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ఢిల్లీలో సీఎంగా ఉంది కదా, కేజ్రీవాల్ జైలుకు వెళ్ళిన తర్వాత ఆమె సీఎంగా నియమించడం జరిగింది. ఆ ఆతిషి ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఢిల్లీకి ఇలా ప్రతి ఢిల్లీకి ఎంపిక కావడం జరిగింది. ఢిల్లీ అసెంబ్లీకి ఇలా ఢిల్లీ అసెంబ్లీకి ఒక మహిళా ప్రతిపక్ష నేత అనేది ఉండడం ఇది మొదటిసారి. ఈమె ఏ నియోజకవర్గం అంటే కాల్కాజీ నియోజకవర్గ శాసనసభ సభ్యురాలు. ఈమె కాల్కాజీ నియోజకవర్గ శాసనసభ సభ్యురాలు. అదేవిధంగా మనకు ఇరవై నాలుగో తారీఖున కొన్ని కరెంట్ అఫైర్స్ బిట్స్ అనేవి ఈనాడు ప్రతిభ పేపర్లో ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేయండి. అందులో చాలా వరకు ఒక ఇరవై ఎనిమిది బిట్స్ వరకు ఉన్నాయి. మనకి ఇన్ కేస్ ఆఫ్ ఏమన్నా బిట్స్ మిస్ అయినా ఇంటర్నేషనల్ వైజ్గా అంతర్జాతీయ పరంగా ఏదైనా కొన్ని విషయాలు మనకు మిస్ అయినవన్నీ అక్కడ కవర్ అవుతాయి. కాబట్టి వాటిని కూడా ఒకసారి చూసుకొని వాటిని కూడా ఒక నోట్స్లో రాసుకోండి, ఓకేనా? అంతే, ఇది ఇప్పటి వరకు ఉన్న కరెంట్ అఫైర్స్. మిగిలినవి రేపటి సెషన్లో చూద్దాం. Thank you for watching.